దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం కొండలరావుపాలెం గ్రామంలో జనసేన పార్టీ జెండా స్తూప ఆవిష్కరణ మహోత్సవం పండుగ వాతావరణంలో వైభవంగా జరిగింది. విజయరాయి గ్రామం నుంచి భారీ ఊరేగింపుగా దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కొటారు ఆదిశేషు, కొటారు లక్ష్మీలు కొండలరావుపాలెం బయలుదేరి వెళ్లారు. మార్గం మధ్యలో జనసేన పార్టీ శ్రేణులు, ప్రజలు కొటారు ఆదిశేషుకు నీరాజనాలు పలికి హారతులు ఇచ్చారు. రాయన్నపాలెం గ్రామంలో పలువురు జనసేన శ్రేణులు కొటారు ఆదిశేషును శాలువాలతో సత్కరించి పూలదండలు వేశారు. అనంతరం కొండలరావుపాలెం గ్రామంలో బాణసంచా కాల్చి భారీ ఊరేగింపు జెండా స్తూపం వరకు సాగింది. అనంతరం కొటారు ఆదిశేషు, కొటారు లక్ష్మీలు పెదవేగి మండల నాయకులు తేలాకుల భానుతేజ, కొండలరావుపాలెం గ్రామ నాయకులు వరికూటి రవి ఆధ్వర్యంలో జనసేన పార్టీ శ్రేణుల మధ్య జనసేన పార్టీ స్తూపాన్ని ఘనంగా ప్రారంభించారు. అనంతరం కొటారు ఆదిశేషు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు దెందులూరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన జనసేన స్తూపాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. రాష్ట్రంలో సుపరిపాలన అందుతుంది అంటే అది పవన్ కళ్యాణ్ గారి వలన అని, మంచితనానికి మారుపేరు పవన్ కళ్యాణ్ అని అన్నారు. దెందులూరు నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పెనిమిజి చిన్నమ్మ, ఉప్పు కల్కి రమేష్, ఆవల రాజు, తిరుపతి వాసు, వాడపల్లి శివ, పరస వెంకట ధర్మతేజ, పూజారి మల్లేశ్వరరావు, కొత్త మధుసూదన్ రావు, మొరవలేని ప్రసాద్, పండూరి దుర్గాప్రసాద్, శ్రీనివాస్, మట్టా వెంకటేశ్వరరావు, బొల్లా నాగేంద్ర, మట్టా సుధాకర్, బొమ్మిశెట్టి గణేష్ బబులు మరియు జనసేన పార్టీ వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ భువనచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పవనన్న మేము సిద్ధం పట్టాభిషేకం, పంతమే నీ పొగరు గల్ల కంఠం అసెంబ్లీలింటమే. ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం జనసేన జెండనే. ఇల్లు వాకిలి వదిలి వలసపోయిన పల్లె, ఉద్యోగాలతో మళ్ళీ వెలిగిపోతాయి ముల్లే. ఈ ఆంధ్రుల తలరాత మారేది నీ వల్లే. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన.
ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ జెండా స్తూపాలు ఆవిష్కరించాలని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ కొఠారు ఆదిశేషు గారు దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. ఇలాగే ఇప్పటికే చాలా గ్రామాల్లో జెండా స్తూపాల ఆవిష్కరణ ఇలాగే పండుగ వాతావరణంలో జరిగింది. ఆయన సంకల్పం ఏంటంటే రానున్న పంచాయతీ ఎన్నికల్లోపు దెందులూరులో ఉన్న ప్రతి పంచాయతీలోనూ జనసేన జెండా స్తూపం ఎగరాలని చెప్పి.
సో అదే సంకల్పంతో ఇక్కడ ఉన్న జనసేన వాళ్ళందరి సహాయ సహకారాలతో ఇలాగే ముందుకెళ్ళి కార్యక్రమాలు మరిన్ని మనందరం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దెందులూరు నియోజకవర్గం కొండలరావుపాలెం గ్రామంలో జెండా స్తూపం ఆవిష్కరణ కోసం ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈరోజు జెండా స్తూపం ఆవిష్కరించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు మాటే శాసనంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు నొక్కల్నే నమ్ముతుంది. ఆయన నాయకత్వంలో పనిచేయడం మా అందరి అదృష్టం. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు అందరూ కూడా అదే భావిస్తున్నారు. ఈరోజు ఇంత సుపరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో అందించగలుగుతున్నామంటే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన యొక్క పరిపాలనలో మనందరూ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు ఈ జెండా పండుగ ఈ గ్రామంలో చేసుకోవడం మా అందరికీ కూడా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. మీ సమస్యల్ని జనవాణి కార్యక్రమం ద్వారా మీ దగ్గర నుంచి తీసుకుని మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్య మేము మీ సమస్యల్ని తక్షణమే పరిష్కరించడానికి రెడీగా ఉన్నారు. మీరు అందరూ కూడా మీ సమస్యల్ని తీసుకొస్తే మీకు ఖచ్చితంగా న్యాయం జరిగిద్దని చెప్పి మేము చెప్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతున్నారు. రేపొద్దున జనసేన పార్టీని కూడా నమ్ముతారు. జనసేన పార్టీని నమ్మి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని కనుక మనం చేసుకోగలిగితే ఇంకా గొప్ప పరిపాలన మనం అందించుకోగలుగుతామని చెప్పి మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాము. ఇలాంటి జెండా పండుగలు దెందులూరు నియోజకవర్గంలో ఇంకా చేసుకోవాలి. మనం ఇప్పటికే చాలా వరకు చేసుకున్నాము. నాలుగు మండలాల్లో కూడా ఈరోజు ఈ జెండా పండుగల్ని మనం ధైర్యంగా, స్వతంత్రంగా మన కాళ్ళ మీద మనం చేసుకుంటూ ఈరోజు ఇంతవరకు రాగలిగాము. జనసేన పార్టీని ఇంత గొప్పగా ఈ నియోజకవర్గంలో మీ నాయకులు, మన జనసేన పార్టీ నాయకులు, వీరమహిళలు భుజాన వేసుకుని మోస్తూ ఈరోజు ఇంత దూరం తీసుకొచ్చారు. ఈ రోజు ఇంత గొప్పగా మనం ఈ జెండా పండుగని ఈ రోజు ఇక్కడ చేసుకోగలుగుతున్నాం అంటే ముఖ్య కారణము మన జన సైనికులు, జనసేన వీర మహిళలు, నాయకులు. మీ అందరికీ కూడా ఈ పండుగని ఇంత గొప్పగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే అలాగే ఈ కొండలరావుపాలెంలో ఈ ఇక్కడ పనిచేసినటువంటి జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, ఇక్కడ ఒక నేమ్ చెప్పడానికి లేదు, చాలా మంది ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గట్టిగా పనిచేశారు. ఆ వాళ్ళలో నాయకుడిగా ముందుకొచ్చి రవి, మన వరికూటి రవి ఈ రోజు ఇంత గొప్పగా చేయడానికి అందరినీ కూడా కూడగట్టి నాయకులందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరగడానికి ఇంత ఆ ఇక్కడ అందరినీ కూడా సమీకరించి ఇంత పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేసే విధంగా చేసినందుకు వరికూటి రవి గారికి ప్రత్యేక.
ఈ మండలంలో ఉన్నటువంటి, ఈ పక్క గ్రామంలో ఉన్నటువంటి మన భానుతేజ గారు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు ఈ కార్యక్రమానికి. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మండలంలో ఉన్నటువంటి నాయకులు, జనసేన నాయకులు చాలా మంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని ఈ కార్యక్రమం ఎంత గొప్పగా జరగడానికి సహకరించారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఒకే ఒక్క నమ్మకం మన ప్రజల్లో ఉంది, పవన్ కళ్యాణ్ గారే ఒక నమ్మకం అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన, జనసేన అంటే పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఇంత గట్టిగా, ఇంత గొప్పగా ఒక్క రిమార్క్ కూడా లేకుండా పరిపాలన జరుగుతుందంటే దానికి ముఖ్య కారణం మన పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఒకే ఒక్క నిర్ణయం తీసుకుని అందరినీ కూడా కూడగట్టి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ రోజు అందరినీ కూడా పెద్ద మెజార్టీ, గొప్ప మెజార్టీ, ఇంతకు ముందు ఎన్నడూ చూడని మెజార్టీని అన్ని నియోజకవర్గాల్లో కూడా డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, మన నియోజకవర్గంలో కూడా ముప్పై వేల మెజార్టీ తీసుకురాగలిగామంటే దానికి కారణం మన జనసేన పార్టీ. మనం అందరం కూడా కృషి చేయబట్టి ఈ రోజు మనం ముప్పై వేల మెజార్టీతో ఈ నియోజకవర్గంలో గెలవగలిగాము. మన అందరం కూడా ఈ సుపరిపాలనలో పాలు పంచుకుంటూ మన అందరం కూడా కూటమిగా పనిచేస్తూ గట్టిగా మంచి నిర్ణయాలు తీసుకుని ప్రజలకి సుపరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపొద్దున జరగబోయేటటువంటి పంచాయతీ ఎలక్షన్లో కూడా మన జనసేన పార్టీ యొక్క మార్కు ఖచ్చితంగా కనపడాలని చెప్పి మీరందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి విజయం సాధించి ప్రజలకి సుపరిపాలన అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.